మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స రెండు వేప గుండ్లు ఇంట్లో చెట్టు ఉంది సో నూరిపించుకుంటాను అండ్ బాల్స్ లాగా చేయించుకొని ఫైవ్ డేస్ దే మేక్ మీ బాల్స్ టూ నైస్ బాల్స్ లైక్ ఒక చిన్న మార్బుల్ సైజ్ అంత పెద్ద కాదు మార్బుల్ లో హాఫ్ సైజ్ ఆ టూ ఐ టేక్ ఇట్ దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ విచ్ గెట్స్ ఇన్ టు మై స్టమక్ సో ఇట్ ఈస్ ఇన్ఫ్లమేటరీ సింపుల్ పసుపు ప్రతి ఇంట్లో ఉంటుందండి పెప్పర్ ప్రతి ఇంట్లో ఉంటది వేప ఆకు లేకున్నా వేప క్యాప్సూల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు ఆన్లైన్ లో దే హావింగ్ డ్రై నీమ్ క్యాప్సూల్స్ అది కూడా అథెంటిక్ సోర్స్ నుండి ఈషా లైఫ్ లో కూడా దట్స్ ఐ ట్రస్ట్ బికాస్ Because they are trying to retain all the properties of neem and trying to pack it. Hmm. Wherever they don't do you know, there's a process. You don't oh. put it in the sun, you dehydrate it. only. So they have found the perfect way of packing neem capsules hmm. in a way that it has no quality, dry, maximum benefits. They have found out and then they are making capsules. So I trust that brand. Not promoting anything, but not, ఆ బ్రాండ్ ఇష్టం ఖచ్చితంగా దొరికిన వాళ్ళు వి కెన్ ఆల్వేస్ టేక్ అ నేమ్ వాట్ ఇట్ డస్ ఇస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ బాడీలో ఉంటే దాన్ని ఇల్ టేక్ అవే యాంటీసెప్టిక్ ఏదైనా దట్ వి నో కట్ కాగానే ఫస్ట్ పసుపు పెడతారు సో యాంటీసెప్టిక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఏజింగ్ అండ్ పెప్పర్ ఇస్ అ మస్ట్ పెప్పర్ లేకుండా పసుపు తాగితే దాని బాడీ డజంట్ అబ్జార్బ్ ఈ పెప్పర్ అండ్ పసుపు కలిసినప్పుడు అబ్జార్బ్షన్ ఆఫ్ ద బాడీ గోస్ గోస్అప్ బై త్రీ టు ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ సో ఉట్టి పసుపు నీళ్ళు తాగదు వేస్ట్ యూ నో ఇట్ డెంట్ రియలి డూ ఎనీథింగ్ అందుకే మిరియాలు మన విజిడమ్ ఏన్షియన్ చూడండి దగ్గు ఉంటే పసుపు మిరియాలు కషాయం చేసుకుంటా మిరియాలు ఆల్వేస్ అవునవును సో కంపల్సరీ పసుపు అండ్ మిరియాలు హాస్ టు బి డూ ఇట్ కిల్లింగ్ ద కిలింగ్ ఏదైనా చిన్న చిన్న వర్మ్స్ ఉన్నా మనం బ్రాక్లీ తిన్నప్పుడు క్యాబేజ్ తిన్నప్పుడు వెజిటేబుల్స్ లో ఎంత కడిగినా కూడా సంథింగ్స్ యూ ఎండ్అప్ ఫాలోయింగ్ ఐవ్ డాతోనే పడుకుంటాయినో నాతోనే కంప్లీట్ సో వెల్సరీ పారాసైడ్స్ ఆర్ దేర్ ఇన్ ద హౌస్ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది వాళ్ళు ఉంటే కానీ యూ ఎండ్ అట్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అండ్ దిస్ సింపుల్ బాల్ ఆఫ్ నేమ్ విల్ కిల్ ఎంటైర్ పారాసిటికల్ యూనో ఏదైనా ఉంటే డైజెస్టివ్ సిస్టమ్ లో మొత్తం చంపుకుంటూ వెళ్ళిపోతుంది Neem. neem, any small things like worms, uh, parasites uh, or it it's going to develop into something, infections. It will cleanse your system. On a spiritual level also, that prana that name gives it's, when it's your system, it's another thing that we don't want to touch upon. Spiritually also, very good for the energy prana uh, when neem is added with pasupu and pepper. Mm. So that's my first thing. People who are planning to have children, men should avoid it because the sperm count supposedly comes down. నీమ్ తోటి నీమ్ ఇఫ్ యూ ఈట్ ఎవరీ డే సో వేపాకులు తినడంతో స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది ఇన్ఫర్టైల్ మייל ఇన్ఫర్టిలిటీకి దారి తీస్తుంది ఇన్ఫర్టిలిటీ కాదు ఓన్లీ దోస్ డేస్ యు స్పర్మ్ కౌంట్ డ్రాప్స్ యా ఇఫ్ యూ స్టాప్ ఈటింగ్ ఇట్ ఇట్స్ ఫైన్ లైక్ మెడిసినల్ ఇట్స్ వెరీ కాంప్లెక్స్ అన్నమాట వాట్ ఎవర్ గుణాలు మెడిసినల్ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇఫ్ ఇట్స్ కిల్లింగ్ వర్మ్స్ ఇట్ ఇస్ ఆల్సో కిల్లింగ్ ద స్పెర్మ్ సెల్స్ సో జస్ట్ అ డిస్క్లేమర్ అంటే ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటున్న వాళ్ళు మేల్ ఆ పీరియడ్ లో బెటర్ టు అవాయిడ్ నీడియా అదర్వైజ్ ఇట్ ఈస్ గ్రేట్ ఫర్ ఎవ్రీ బడీ ఎనీబడి అదొకటి ఆఫ్టర్ దాట్ ఏది తీసుకున్నా ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఐ గివ్ ఒకదాని ఒకటి వేస్తే కూడా అగైన్ మళ్ళీ కాంబినేషన్ హౌ ఈస్ టాక్డ్ అబౌట్ వెరీ ఇంపార్టెంట్ ఈస్ ద కాంబినేషన్ ఆఫ్ ద ఫుడ్ ఇన్ ద స్టమక్ అంటే మనం ఏది తిన్న తర్వాత ఏది తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి కామన్ గా తెలిసింది పొట్లకాయ తిన్నప్పుడు గుడ్డు తినద్దు అంటారు చేపలతో అలాగే సీ తో పెరుగు తినద్దు అంటారు ఆర్ సమ్ కాంబినేషన్ అట్లా మనం తెలియని కాంబినేషన్స్ ఇప్పుడు ఎన్నో ఉన్నాయి బికాస్ మనకి కొత్తగా ఇటాలియన్ వచ్చేసింది మెక్సికన్ వచ్చేసింది చైనీస్ వచ్చేసింది యూనో లైక్ వియత్నామీస్ వచ్చేసింది అరేబిక్ ఫుడ్ వచ్చేసింది మనం కావాల్సిన క్విజిన్ ఇప్పుడు మనకి దొరుకుతుంది ఈ జనరేషన్ లో చాలా మంది స్విగ్గీ జొమాటో యూనో ఆల్ దట్ ఆన్లైన్ యూనో ఫుడ్ డెలివరీ యాప్స్ వాడుతున్నారు మనం ఐదుగురం కూర్చుంటే మీకు చైనీస్ కావాలి నాకు మెక్సికన్ కావాలి ఇంకొకరికి ఇండియన్ కావాలి అండ్ అందరు కూర్చున్నప్పుడు విఆర్ షేరింగ్ ఎవ్రీథింగ్ అంతే కదా సో దట్ ఈస్ ద బస్ థింగ్ యూర్ డూయింగ్ టు అర్ సిస్టమ్ అవునా అంత బ్యాడా చాలా బ్యాడ్ మీ ఇంగ్రీడియం వేరు కుకింగ్ స్టైల్ వేరు నా ఇంగ్రీడియంట్స్ వేరు నేను ఆర్డర్ చేసుకున్న ఫుడ్ ఇంగ్రీడియంట్స్ వేరు ఆ చైనీస్ లో వేరు కొంచెం కొంచెం ఇది అజినోమోటో దాంట్లో ఇక్కడేమో గరం మసాలా అక్కడేమో సమ్ ఫ్రమ్ ఇటాలియన్ అవన్నీ కలిపి ఇది కొంచెం అది అది కొంచెం కొంచెం బాడీ ఇస్ గెటింగ్ సో కన్ఫ్యూజ్ అండి ఆ డైజెషన్ కి ఏది ఫస్ట్ ప్రొడ్యూస్ చేయాలి విచ్ ఫుడ్ షుడ్ ఇట్ అటాక్ ఐ మీన్ డైజెస్ట్ ఫస్ట్ దాంతో చాలా గట్ ఇష్యూస్ రావడం గారు పెళ్లికి వెళ్తే ఒక చార్ట్ కౌంటర్ ఒక దోశ కౌంటర్ ఒక ఇటాలియన్ కౌంటర్ ఒక డెజర్ట్ కౌంటర్ ఇంకేదో కౌంటర్ అవును అవును అబ్సల్యూట్లీ సో దట్ ఇస్ ద వర్స్ట్ అండి ఇన్ని వెరైటీస్ పెడితే గ్రాండ్ పెళ్లి చేస్తున్నాం అనుకుంటున్నారు అనుకుంటారు బట్ అది వి షుడ్ స్టాప్ యూనో మనకి వచ్చిన గెస్ట్ ని కడుపు నొప్పి లేకుండా ఒక సింపుల్ మెనూ మెన్యూతోని

మీరు చూడండి మిడ్ నైట్ బిర్యానీస్ మిడ్ నైట్ బుఫేస్ దీన్ని పడుకున్న వాళ్ళకి చాలా మందికి గట్ ఇష్యూస్ ఇప్పుడు గట్ ఇష్యూస్ బికమ్ ద మోస్ట్ బిగ్గెస్ట్ ప్రాబ్లం అమాంగ్ యూత్ ట్వంటీ ఇయర్స్ నుండి కూడా పీపుల్ ఆర్ ఈటింగ్ అవుట్ You're seeing acidity problems, gut problems, a probiotics, mm -hmm. anti acids, gut cleanser, nevavot, if you see all the advertisements, but a gut health. Gut health is become oh, more no, no. because of the bad eating habits and mixing up everything. Time gani time low, thinadam, lay tiny bite food echo thinadam. One thing I want to tell you: anything that you tear out of a packet is the bad food for you. Cooked, mm. not like రైస్ అండ్ ఆల్ ఆఫ్ దట్ విచ్ ప్యాక్డ్ ఇన్ ప్యాకెట్ ఏదైనా రెడీ టు ఈట్ ఏదైతే మనం ప్లాస్టిక్ ప్యాక్ నుంచి తీసి తింటున్నామో దట్ ఇస్ నాట్ ఫుడ్ ఎట్ ఆల్ బికాస్ ఒక చిప్స్ మనం చేసుకుంటే ఒక టెన్ డేస్ లో ముక్క వాసన వచ్చేస్తాయి మరి ఇది వన్ ఇయర్ ఎలా ఉంటుంది అవును ఎవరో టెస్ట్ కూడా చేస్తారు ఒక మామూలు ఇంట్లో చేసుకున్న బ్రెడ్ దాన్ని పెట్టేశారు టూ మంత్స్ ఒక పెద్ద ఫాస్ట్ ఫుడ్ చేయి నుంచి బర్గర్ ఆ ఫాస్ట్ ఫుడ్ చేయని బర్గర్ టూ మంత్స్ కూడా పాడు కాలేదు ఇది బాగా ఫంగస్ బోల్డ్ వచ్చేసింది అంటే అర్థం ఏంటి ఎన్నో కలుపుతున్నారు ఎన్నో ప్రిజర్వేటివ్స్ వేస్తున్నారు అండ్ దానికి రెగ్యులేషన్స్ కూడా లేదు అంటే చాలా వాటికి నో సర్టిఫికేషన్ ఇంత అమౌంట్ వేయాలి ఎవరు చూసేవాళ్ళు లేరు ఎంత వేస్తున్నారు వాళ్ళు దాని వెనుక రెగ్యులేషన్స్ ఉన్నాయా దీస్ ఆర్ సమ్ సైన్స్ సమ్ యునో కమిటీ సిట్టింగ్ అండ్ చెకింగ్ ఎవ్రీథింగ్ అట్లా ఏం లేదు దే వాంట్ మేక్ బిజినెస్ వాట్ ఐ ఫీల్ ఇస్ వీ to become smart. Are మనం స్మార్ట్ అయ్యి ఇంటెలిజెంట్ గా ఒక చూసినప్పుడు ఇది కన్స్యూమర్ కి అవసరమయ్యే వస్తువు చేస్తున్నారా వాళ్ళ వెల్బీయింగ్ కి వస్తువు తయారు చేస్తున్నారా లేకపోతే వాళ్ళ ప్రాఫిట్ ని మైండ్ లో పెట్టుకుని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారా అమ్ముతున్నారు అదొక్కటి మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే సగం చాయిసెస్ కంటే ఎక్కువ వి విల్ ద డస్ట్ బిన్ అదే ఇందాకే అనుకుంటున్నాను మీరు ఎప్పుడైనా జన్మలో మీరు మ్యాగీ తినుంటారా చిన్నప్పుడు అంతేనా చిన్నప్పుడు ఇస్ ద వర్స్ట్ అండి ఇప్పుడు తెచ్చి మంచిగా బోల్డ్ వెజిటబుల్స్ వేసి మీకు ఒక ఆఫ్ మ్యాగీ ఇస్తే మీకు ఆకలి నేను ఐల్ గో లుకింగ్ ఫర్ సమ్ ఫ్రూట్ బండి బనానా బండి ఆర్ ఐల్ గోల్ ఆర్ కోకోనట్ బోండాం అట్లాంటివి ఎత్తుకుంటాను దట్ దట్ బి బ్లెస్డ్ దట్ వే ఇండియా ఎవ్రీ టూ కిలోమీటర్స్ కి ఎవరో ఒకరు ఏదో చెరగలో టీలో బనాస్ కోకోనట్ బోండాలో ఏదో అమ్ముతారు సో నాచురల్ గా ఐ గో టు దోస్ ఆ వెజిటేబుల్స్ ఎట్లా వాళ్ళు కడిగారు ఎక్కడ ఏ చీప్ మార్కెట్ ఈవెన్ ఇఫ్ యు సే వెజిటేబుల్స్ వాళ్ళు ఎట్లా కడిగారు ఎక్కడ నుంచి సోర్ చేశారు ద సో మెనీ